వార్తలకు పునఃస్వాగతం. ఇప్పుడు క్రీడావార్తల సమాహారం చూద్దాం. చెస్ ఒలింపియాడ్లో ఇండియా స్వర్ణ చరిత్ర సృష్టించింది. ఒకేసారి అబ్బాయిలు, అమ్మాయిల జట్లు బంగారు పతకాలు గెలిచి డబుల్ ధమాకా మోగించాయి. ఆదివారం ముగిసిన ఈ మెగా టోర్నీలో ఓపెన్, విమెన్ ఈవెంట్స్ లో ఇండియా ఛాంపియన్ గా నిలిచింది. ఓపెన్ లో ఎరిగైసి అర్జున్, దొమ్మరాజు గుకేష్, పెంటేల హరికృష్ణ, are Praggnanandhaa, Vidit Santosh, గుజరాతీతో కూడిన మెన్స్ టీం 11 రౌండ్లలో 22 పాయింట్లకు గాను అత్యధికంగా 21 పాయింట్లు సాధించి అగ్రస్థానం కైవసం చేసుకుంది. 11 రౌండ్లలో అజేయంగా నిలిచి ఇండియా విజయంలో కీలక పాత్ర పోషించిన అర్జున్, మూడో బోర్డులో గుకేష్ టాప్ బోర్డులో వ్యక్తిగత స్వర్ణాలు కూడా అందుకున్నారు. మరోవైపు హారిక నేతృత్వంలోని ఉమెన్స్ టీం చివరి రౌండ్లో కీలక విజయంతో 19 పాయింట్లతో గోల్డ్ను ఖాతాలో వేసుకుంది. ఈ జట్టులో are Vaishali, Divya Deshmukh, Vantika Agarwal, Tania Sachdev ఉన్నారు. వ్యక్తిగత స్వర్ణాలు గెలిచారు. మెగా టోర్నీలో ఇదివరకు ఇండియా మెన్స్ టీం 2014, 2022 ఎడిషన్స్ లో కాంస్య పతకాలు గెలిచింది. అమ్మాయిల జట్టు చెన్నైలో జరిగిన 2022 ఎడిషన్లో కాంస్యం నెగ్గింది. ప్రతిష్టాత్మక 45వ చెస్ ఒలింపియాడ్ ఓపెన్ మహిళల విభాగాల్లో స్వర్ణాలు గెలిచిన భారత బృందానికి ఆలిండియా చెస్ 3.2 కోట్ల రూపాయల భారీ నజరానా ప్రకటించింది. 97 ఏళ్ల చెస్ ఒలింపియాడ్ చరిత్రలో చారిత్రక విజయం సాధించిన భారత చదరంగ వీరులకు సన్మానం సందర్భంగా ఏఐసిఎఫ్ అధ్యక్షుడు నితిన్ నారంగ్ నగదు బహుమతి ప్రకటన చేశారు. ఆటగాళ్లకు 25 లక్షలు, పురుషుల, మహిళల జట్టు కోచ్లైన అభిజిత్ కుంటే, శ్రీనాథ్ నారాయణ్ కు తలా 15 లక్షలు పంచనుండగా, భారత బృందానికి చీఫ్ గా వ్యవహరించిన దివ్యేందు బరువకు 10 లక్షలు, అసిస్టెంట్ కోచ్లలో ఒక్కొక్కరికి 7.5 లక్షలు అందనున్నాయి. ఈ సందర్భంగా నితిన్ నారంగ్ మాట్లాడుతూ, చెస్ ఒలింపియాడ్లో స్వర్ణాలు నెగ్గాలన్న మన కోరిక నెరవేరింది, కానీ ఈ విజయయాత్ర మాత్రం కొనసాగుతుందన్నారు. ప్రతిష్టాత్మక ఐబీఎస్ఎఫ్ ప్రపంచ 6 రెడ్ స్నూకర్ ఛాంపియన్షిప్లో భారత వెటరన్ క్యూయిస్ట్ కమల్ చావ్లా విజేతగా నిలిచాడు. బుధవారం జరిగిన ఫైనల్లో కమల్ 6-2 తేడాతో అస్జద్ ఇక్బాల్పై అద్భుత విజయం సాధించాడు. 2017లో ఇదే టోర్నీలో రన్నరప్ గా నిలిచిన 45 ఏళ్ల చావ్లా తొలిసారి టైటిల్ సొంతం చేసుకున్నాడు. ఆఖరి వరకు ఆసక్తిగా సాగిన తుదిపోరులో కమల్ తొలుత 2 ఫ్రేములు చేజార్చుకున్నా పుంజుకొని విజయం సాధించాడు. ఇదే టోర్నీలో మల్కీత్ సింగ్, విద్యా పిల్లై, కీర్తనా పాండ్యన్ కాంస్య పతకాలు దక్కించుకున్నారు.
5 వన్డేల సిరీస్లో భాగంగా రివర్ సైడ్ గ్రౌండ్ వేదికగా జరిగిన మూడో మ్యాచ్లో ఆస్ట్రేలియాపై డక్వర్త్ లూయిస్ పద్ధతిలో 46 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఆస్ట్రేలియా ఆధిక్యాన్ని 2-1కి తగ్గించింది. ఈ మ్యాచ్లో బ్యాటర్ హ్యారీ బ్రూక్ సెంచరీతో ఇంగ్లాండ్ మూడో వన్డేలో విజయం సాధించింది. దీంతో 5 వన్డేల సిరీస్లో ఆశలు సజీవంగా ఉంచుకుంది. సిరీస్లో నిలవాలంటే ఖచ్చితంగా గెలిచి తీరాల్సిన మ్యాచ్లో బ్రూక్ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి ఇంగ్లాండ్కు విజయాన్ని అందించాడు. 94 బంతుల్లో 13 ఫోర్లు, 2 సిక్సర్లతో 110 పరుగులు చేసి వన్డే కెరీర్లో తొలి సెంచరీని నమోదు చేశాడు. మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 304 పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో ఇంగ్లాండ్ 37.4 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 254 పరుగులు చేసింది. బ్రూక్ సెంచరీకి తోడు జాక్స్ హాఫ్ సెంచరీతో రాణించాడు. ఈ సమయంలో వర్షం రావడంతో డక్వర్త్ లూయిస్ స్కోరింగ్ పద్ధతి ప్రకారం ఇంగ్లాండ్ను 46 పరుగుల తేడాతో విజేతగా ప్రకటించారు. తొలి 2 వన్డేల్లో ఆస్ట్రేలియా జట్టు గెలిచింది.